మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కులాహంకార హత్యకు బలైపోయిన బంటి అలియాస్ కృష్ణ చిన్నతనంలోనే తల్లిని కోల్పోయాడు. తన తండ్రే అన్నీ తానే అతన్ని బీ ఫార్మసీ వరకు చదివించాడు. ఈరోజు చేతికి అంది వస్తున్నానుకున్న కొడుకు అర్ధాంతరంగా తను చాలించడంతో ఆ తండ్రి యొక్క బాధ వర్ణాతీతంగా ఉంది. ప్రస్తుతం మనం కృష్ణ తండ్రితో మాట్లాడదాం. చెప్పండి, బీ ఫార్మసీ చనిపోయిన మీ కుమారుడు అర్ధాంతరంగా చనిపోవడం పట్ల ఏమనిపిస్తుంది అసలు?
దీనికి కారణం కులాంతర వివాహం సార్. వాళ్ళు కక్ష కట్టుకున్నారు, నమ్మించిండ్రు. నా కొడుకు ఇక పర్వాలేదు, వాళ్ళ అమ్మ కూడా వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడిపోతుంది, ఇక సర్లే వీళ్ళుగా అడ్జస్ట్ అయినరని నేను అనుకున్నాను. 26 జనవరి నాడు మార్నింగ్ నా దగ్గర 7:30 8కి వచ్చిండు. డాడీ ఏమన్నా వండుకున్నా అంటే వండలేరు నాన్న అంటే జరా ఒక 2 నిమిషాలు ఆగని పోయిండు, బజారు పోయిండు. ఒక దోశ ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకొచ్చిండు, 200 ఇచ్చిండు, ఖర్చులు కొంచుకు డాడీ అని ఇచ్చిండు. తెల్లారి ఈ న్యూస్ వచ్చింది. అయితే అతన్ని ఉన్నది, అతనికి ధైర్యంగా ఎందుకు పోయిందంటే నాకు ఏదైనా జరిగే తీరుంటే నాకు ఇంటిమేషన్ ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు అంటుంటే అహంకారంతో బయటపడిండు. కానీ లేకపోతే వాడు పోయేవాడు కాదు. ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఢీకొచ్చేవాడు. కానీ మినిమం 15కి ఏవో ఉన్నారు. కొడుకును ఆగం చేసిండ్రు సార్.
అంటే చిన్నప్పటి నుంచి ఎలా ఉండేది మన బంటి చదువులో కానీ స్నేహంలో కానీ ఎలా?
చదువులో సులువు సార్. సిగరెటే కానీ ఇదే డ్రింకే కానీ వానికి ఏ అలవాటు లేదు. డాడీ నేను ఒకళ్ళు సిగరెట్ కలిస్తే ఏరా డాడీ అని పిలుస్తాడు, బయటికి పిలుస్తాడు. ఏందిరా అంట, నాకు ఏం లేదు కానీ ఇటు తాగి ఇంట్లోకి రా, వానికి పడది. మా అత్త దగ్గర కూడా వాడు సరిగా ఏమైనా ఒక సండే మటన్ తెస్తేనే తింటాడు, మిగతా దినాలు మొత్తం ఫ్రెండ్స్ దగ్గరనే తింటాడు.
అంటే కొన్ని బంటి పైన కొన్ని కేసులు కూడా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అసలు ఎందుకు కేసులు అయినాయి ఇతనికి?
ఒకటే కేసు అయితే నలుగురం పోతున్నాం సార్. నలుగురం పోతుంటే ఒకడు వచ్చి నిన్ను కొడుతుండు. ఇక నాకు ఫ్రెండ్ కొడుతా అంటే నేను ఎందుకు ఊరుకుంటాను, వీడు పోయి పట్టుకుండు, వాడు పొడుతుండు. ఆ పొడిచిన కొడుకు మంచిగా పొడిచినా బాగుంటుండే. నేను నెంబర్ 1గా వీడిని కేసు పెట్టిండ్రు. సరే వాడు మంచిగా అవుతుండే అనుకుంటే వీడే అనుకుంటే ఇక కాంప్రమైజ్ అవుతున్నామో ఏమో, అందుకని నన్ను పిలుస్తుండే అనుకుని కొడుకు ఆశపడ్డాడు. కానీ కొడుకుని ఈ విధంగా నమ్మించి మోసం చేస్తాడని అయితే నేను అనుకోలేదు. మంచి క్యాష్ పార్టీ వాళ్ళ నాన్న పోలీసు వాళ్ళని మేనేజ్ చేసిండు, డిపార్ట్మెంట్ని మేనేజ్ చేసిండు, అందరినీ మేనేజ్ చేసిండు. వాడు ఇంతవరకు పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఏం లేదు. ఇంకంతే సరిగా కొడుకు అందరూ ఎవరు మాల మానాడోళ్ళు, మహిళా సంఘాలు వాళ్ళు అందరూ వచ్చిండ్రు. వచ్చి ₹1 కోటి ఎక్స్గ్రేస్ చేయమని వాళ్ళు మీటింగ్ చేసిండ్రు.
అంటే ఈ బంటి ప్రేమ వ్యవహారం మీకు ఎప్పుడు తెలిసింది? మొదటి నుంచే తెలిసి మీకు చెప్పి ప్రేమించాడా? మీరు అతను మీకు చెప్పినప్పుడు మీరు ఒప్పుకున్నారా? అసలు ఏం జరిగింది? వాళ్ళ ప్రేమ ఎప్పటి నుంచి జరుగుతుంది?
వాడు 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రేమించిండు. నాకు 2 సంవత్సరాల తర్వాత ఏందిరా మరి పెళ్లి చేస్తా, నువ్వు ఇట్లా ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది కొడుకు అంటే, డాడీ ఇక కుల్ల చెప్పేసిండు. డాడీ నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన అని ఒక పిల్లగాని ఇచ్చి వాని యాక్టివ్ ఇచ్చి నన్ను నల్లగొండకు తోలిండు. పోయి మీ కోడలను చూసి రాపోయింటే నేను భార్గవ్ దగ్గరికి పోయినా, చూసిన అమ్మాయి నాకు నచ్చింది, కొడుక చేసుకోరా అన్న. వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోలే, ఏం మాలోని చేసుకుంటావాను, మన కులం ఏంది వాళ్ళ కులం ఏంది అని వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి, వాళ్ళ అన్నలు వీళ్ళకు ఎట్లా ఇదైందంటే ఆ పిల్ల వాళ్ళ అన్న దీనికి ఫ్రెండు. ఊరికి 4 సార్లు ఇంటికి పోయేసరికి ఇక వాళ్ళిద్దరికి ఎట్లా కలిసిందో కలిసింది. ఈ అమ్మాయి చెప్పేసింది నేను బంటిని తప్ప ఎవరిని చేసుకోను అని అన్నది.
అంటే స్నేహం ముసుగులో స్నేహితుని చెల్లెని ప్రేమించడం అంటే ఒక మోసం కదా? స్నేహితుని మోసం చేసినట్లు కదా మీ ఉద్దేశంలో?
కాదు కాదు, నువ్వు మనసు పడ్డావు కదండి, నువ్వు మనసు పడకపోతే నేను నిన్ను అంటున్నా, నువ్వు మనసు పడ్డావు కనుకనే నేను ఒప్పుకున్నా. అమ్మ నాన్నలు అమ్మాయిని టార్చర్ పెట్టిండ్రు. మీరు ఎంత టార్చర్ పెట్టినా కానీ నేను బంటిని తప్ప ఎవరిని చేసుకోను. ఒక కానిస్టేబుల్ని తీసుకొచ్చిండ్రు, ఇంకోని ఎవరిని తీసుకొచ్చిండ్రు. 80 లక్షల కట్నం కూడా మాట్లాడి డిసైడ్ చేసిండ్రు. మీరు ఎవరిని చూసినా నేను చేసుకోను, కాకపోతే మీరు ఈ పెళ్లి చేస్తే నా శవాన్ని మీరు చూడవలసిందే కానీ అన్నారు. అన్న కొన్ని రోజులకే ఇద్దరు జంపు. వీళ్ళిద్దరు జంప్ అయింది కూడా నాకు తెలియదు. జంప్ అయినాక పెళ్లి చేసుకున్న తర్వాత డాడీ ఏడను అంటే ఇంట్లోనే ఉన్నాడు అన్న. ఏడను కొడుకు అంటే వస్తున్నాను డాడీ. వాళ్ళ డాడీ వాళ్ళమ్మ అన్నలు కలిసి మిస్సింగ్ కేసు పెట్టిండ్రు. పెడితే వాళ్ళు పెట్టేది ఏంది అని డైరెక్ట్ సిఐ గారి దగ్గర సరెండర్ అయ్యిండు. రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ గారు పిలిచిండు. చెప్పు సైజులు ఏంది ఏం సంగతి అంటే, నా బిడ్డ ఇటు సంగతి మోసం చేసి తీసుకుపోయిండు అనేసరికి మా భార్గవ్ ఏమన్నదంటే, నేను మోసం చేసి తీసుకుపోలేదు, ఇద్దరం మేము ప్రేమించుకున్నాం సార్, పెళ్లి చేసుకోవడానికైతే మేము ఎలిజిబిలిటీ మాకు ఏజ్ ఉన్నది, నేను బంటితోటి తప్ప ఎవరితోటి ఉండను సార్ అని సిఐ గారు చెప్తే సైదులు ఇక వాళ్ళిద్దరూ ఏజ్డ్, దీన్ని మేమేం చేసినా కానీ మా ఉద్యోగాలు పోతాయి, వాళ్ళని వదిలిపెట్టిపోరంటే వాళ్ళంతా వెళ్ళిపోయారు. తర్వాత బంటి గారు నకిరేకల్ పోయి అక్కడ 2 రోజులు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికాడ ఉండి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక నాకు ప్రతిదినం మా కోడలు ఫోన్ చేస్తుంది, మామ తిన్నవా, దా ఇంటికాడ తిందురా, నాకు పనులు లేవు కనుక నేను కొంచెం మెత్తగా వండుకుంటా సార్, ఏమన్నా కూరలు గినా వేసి ఇస్తుంది నాకు.
ఇక ఇట్లా జరుగుతుందని నేను ఊహించలేదు సార్. అది కథ.
అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చారు మీరు. వృద్ధాప్యంలోకి ఇక మీకు ఆసరాగా ఉంటున్న కొడుకు ఇక లేడు.
లేడు.
ఏమనిపిస్తుంది మీకు?
నేను ఎట్లా బతకాలి, నన్ను అన్యాయం చేసిపోయారు. ఇప్పుడు ఆ పిల్ల ఏజ్ అంత చిన్నది, నేను మా మామతోటే ఉంటా అంటుంది. నా బిడ్డ కంటే ఎక్కువ చూసుకుంటా సార్ నేను. దాంట్లో నేను రాజీ పడేది, నా బిడ్డ లెక్కనే చూసుకుంటా. ఒకళ్ళు ఆమె ఇష్టం, వాళ్ళకల్లా అమ్మ నాన్నలు తీసుకుపోతే పోతా అనుకుంటే మాత్రం ఆమె ఇష్టం అది. నేను దానికి నేను చెప్పలేను సార్.
ఒకవేళ ఆమె వెళ్తా అంటే?
నేను అన్నాను సార్.
ఆమె వెళ్తా అంటే పంపిస్తారా?
ఆ ఇష్టం సార్ అది.
అదే.
కానీ నా ఇష్టం అయితే నా దగ్గర కొన్ని రోజులు ఉండు, నా బిడ్డ దగ్గర కొన్ని రోజులు ఉండు. డిగ్రీ చేసింది అమ్మాయి, ఎండలో కల్లా గ్రూప్ 1 గ్రూప్ 2 రాయిస్తా, పైసలు పెట్టుకుంటా, చదివిస్తా. దీనికి వచ్చిన పైసలు మొత్తం ఆ పిల్లకే ఖర్చు పెడతా. నేను 1 లక్ష రూపాయలు చేస్తుంటే మిత్తికిచ్చుకుంటా, ఆ మిత్తితోటి నేను బతా, చదువుకో బిడ్డ అంట నేను.
ఇది ఏదైతే బంటి తండ్రి ఉన్నాడో బంటి తండ్రి యొక్క వర్షన్. తనకు వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటా అన్నాడు. బంటి అయితే విద్యావంతుడు, బీఫార్మసీ పూర్తి చేశాడని తెలుస్తూ ఉంది వీరి తన మాటల్లో. తనకు వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటాననుకున్న కొడుకు ఇక తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఇంకా భవిష్యత్తు ఎంతో ఉండాల్సిన కోడలు చిన్న వయసులోనే విధవరాలిగా మారడం నన్ను బాధకు గురి చేస్తూ ఉంది. ఆమె భవిష్యత్తుపై నిర్ణయం మాత్రం ఆమెకే వదిలేస్తున్నాము. ఆమె ఇక్కడ ఉంటా అన్నా ఓకే, లేదా ఇంకా ఏమైనా చేసుకున్నా కూడా మేము అన్ని విధాలుగా సహకరిస్తామని కూడా బంటి తండ్రి అయితే చెప్తా ఉన్నారు.